Praise the Lord. ఈ రాత్రికాల సమయ ప్రార్థన ప్రార్థనకు జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. అనుదినము రాత్రి వేళ మనము నిద్రించకముందు ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ పగలంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా మనల్ని మన యొక్క గృహాలకు చేర్చి కుటుంబంతో సంతోషించడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. దే దేవుని యొక్క కృపచేతనే మనం ఈ దినమంతా మన పనులను సక్రమంగా విజయవంతంగా నడిపించుకున్నాము. ఆయన కృప లేకపోతే మనం ఏమీ చేయలేము. తండ్రి అయిన దేవుడు మనల్ని ఎల్లప్పుడూ విడువక మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడే దేవుడు, కొనకడు, ఆయన నిద్రపోడు. ఎంత గొప్ప దేవుడు. ఈ దినము దేవుడిచ్చినటువంటి దేవు దేవుని యొక్క వాక్యము, ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. ఈ వాక్యంలో మనం చూసినట్లయితే రక్తాపరాధమును గూర్చి విచారణ చేస్తాడంట దేవుడు. మనము ఒకవేళ చాలా బాధపడుతున్నామేమో అంటే, ఇప్పుడు పాత నిబంధనలో అయితే ఎవరైనా కత్తితో పొడిస్తేనే అది హత్య, నరహత్య. కానీ నూతన నిబంధనలో ప్రభువైన యేసు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు పూర్వం అయితే చెప్పబడిన మాట ఏంటంటే, మీరు హత్య చేస్తే, ఎవరినైనా హత్య చేస్తే అది హత్య. కానీ ఇప్పుడు అలా కాదు. మీరు నీ సహోదరుణ్ణి ద్రోహి అని పిలిచినా కూడా అది హత్యతో సమానమే, వ్యర్థుడా అని పిలిచినా అది కూడా హత్యతో సమానమే. అంటే మీరు మీ మాటలతోటి వాళ్ళని తూట్లు పొడిచినట్లుగా ఒక విధమైనటువంటి సూటిపోటి మాటలతో, కత్తిపోటు వంటి మాటలు కలవు అని సామెతల గ్రంథంలో రాయబడింది కదా. అలాంటి మాటలతో ఎవరినైనా మాట్లాడి వాళ్ళను కృంగదీసి వాళ్ళని అవమానపరిచి వాళ్ళను బాధ పెడితే అది కూడా హత్యతో సమానమే, అది కూడా రక్తాపరాధంతో సమానమే. మరి అలాంటి భయంకరమైన తప్పులు మనం ఏమైనా చేస్తున్నామేమో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడంట రక్తాపరాధమును గురించి విచారణ చేస్తాడంట. మరి పాత నిబంధన పాత నిబంధనలో మొట్టమొదటి హత్య ఎప్పుడు జరిగింది? కయీను హేబెలును చంపివేశాడు. మరి హేబెలు రక్తము ఆ భూమిలో నుంచి మొరపెట్టిందట దేవునికి. అందుకే దేవుడు వచ్చి కయీనుని అడుగుతున్నాడు, నీ తమ్ముడు ఎక్కడా అని. నేనేమైనా నా తమ్మునికి కావలివాడినా అని కయీను ఎంతో యారగెంట్గా సమాధానమిచ్చాడు. కాబట్టి దేవుడు అతన్ని శపించడం జరిగింది. దేవుడు ప్రతి ఒక్కరి రక్తమును బట్టి కూడా విచారణ చేసే దేవుడు అంటున్నాడు. అన్యాయంగా అక్రమంగా ఎవరు కూడా ఎవరి మీద కూడా దాడి చేయకూడదు, వారిని ఏమీ చేయకూడదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితంలో మనం ఎవరి పట్ల అలా చేయకూడదు. ఒకవేళ మనం బాధితులమైతే దేవుడు మనకున్నాడు తోడు. ఆయన మన గురించి విచారణ చేస్తాడు. ఆయన తప్పకుండా చర్య తీసుకుంటాడు. పగ తీర్చుట ఆయన పని. కాబట్టి మనము కీడును బట్టి మనము మనకు ఎవరైనా కీడు చేసి ఉంటే, మనకు హాని చేసి ఉంటే, మనము అవమానపడి ఉంటే, మనము చాలా కృంగిపోయి ఉంటే పర్వాలేదు, మనము ఓర్చుకుందాం. మనము ఓర్చుకున్నట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా నడిపిస్తాడు. మనల్ని మనకు సేద తీర్చేలాగా ఆయన విచారణ చేస్తాడు. ఆయన అన్యాయస్తులను ఎట్టి సమయంలోనే ఎట్టి పరిస్థితులను కూడా వదిలిపెట్టడు. మనం అనుకుంటాం మన కళ్ళ ముందు ఇప్పుడు అట్లా జరిగిపోవాలి, దావీదు కొట్టగానే గొల్యాతు పడిపోయినట్లు. కానీ అలా కాదు, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఒక సమయం తీసుకుంటాడు దేవుడు. ఒక సమయము ఉంటుంది. ఆ సమయంలో అతనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. తప్పకుండా అతడు న్యాయం న్యాయము తీర్చబడతాడు. మరి అంతేకాదు, ఆయనట వారి మొరను ఆయన మరువడు. ఆయన ఎప్పుడు కూడా అలాంటి స్థితిలో ఉండి ఎవరైతే మొర పెట్టుకుంటారో వాళ్ళ వాళ్ళను ఎప్పుడు కూడా మర్చిపోడు ఆయన. లేవీయకాండంలో చాలా క్లియర్ క్లియర్గా రాయబడింది. మనం ఎవరినైనా బాధ పెడితే, ఈవెన్ పని వాళ్లకు మనం డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళను సమయానికి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా మనం బిగబడితే, దానికి వాళ్ళ ఒకవేళ మొర పెట్టుకుంటే దేవుడు ఆలకిస్తాడట. ఎంత భయంకరమైన విషయం కదా ఇది. వితంతువులను, శ్రమ, చాలా పేదవారిని మనము, బీదవారిని మనము అనుమా అవమానించి, లేకపోతే వాళ్ళకి ఇవ్వవలసిన సమయానికి సమయానికి డబ్బులు ఇవ్వకుండా, పని వాళ్ళతో పనులు చేపించుకొని వాళ్ళకు సమయానికి పనులు ఇవ్వకుండా, మరి కూలి వాళ్ళు పని చేసినప్పుడు వాళ్ళకు కూలీ సరిగా ఇవ్వకుండా అలా చేసినట్లయితే, అలాగా మనము వారికి ఎంతో వేదన కలగజేసిన వారమైతే వాళ్ళు దేవుణ్ణి మొరపెట్టుకుంటారనుకోండి, అప్పుడు తప్పకుండా దేవుడు చర్య తీసుకుంటాడు. ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంట్లో పనివారి విషయమైనా, ఆఫీస్లో మనం వర్కర్స్కి మనం జీతాలు ఇస్తున్న పరిస్థితుల్లోనైనా, లేకపోతే ఎక్కడైనా సరే, ఈవెన్ మన మా ఆటో మనం ఆటో ద్వారా వెళ్తున్నామా, క్యాబ్ ద్వారా వెళ్తున్నామా, రిక్షాలో వెళ్తున్నామా, లేకపోతే ఇంకా ఏ కన్వీనియన్స్ ద్వారా వెళ్తున్నామో వాళ్ళకు ఇవ్వవలసినది, లేకపోతే ఫ్రూట్ వెండర్స్, వెజిటబుల్ వెండర్స్ వీళ్ళ దగ్గర మనము ఎక్కువ బేరమాడి చాలా మరి భయంకరంగా వాళ్ళతో ఎంత చాలా గిరి గీసుకున్నట్లుగా మనము చాలా తక్కువ ధరకు మాట్లాడుకుంటాము. అదే మనం పెద్ద పెద్ద స్టోర్స్కి వెళ్తే అక్కడ వాళ్ళు ఎంత పె రేట్ పెట్టి ఉంటే అంత ఖచ్చితంగా ఇచ్చేస్తాం. కానీ మనము రోడ్ పక్కన ఉన్నటువంటి వెండర్స్ దగ్గర అయితే చాలా బేరమాడతాం. అది దేవునికి అంత ఇష్టం ఉండదు. మనము వాళ్ళ హృదయాన్ని నొప్పించకూడదు. వాళ్ళు నొప్పించుకొని వాళ్ళు మొర పెడితే దేవుడు తప్పకుండా వాళ్ళ మాట, వాళ్ళ మొర వింటాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది మనకు మాత్రమే కాదు, ఒకవేళ మనమే బాధితులమైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ఎవరైనా ఇలాంటి బాధితులు ఉన్నట్లయితే, ఎవరికైనా రావాల్సినవి రాలేదేమో, ఎవరైనా ఇవ్వవలసిన అప్పు ఇవ్వకుండా ఎగరగొట్టారేమో, లేకపోతే మరి మనము షూరిటీ ఉండి ఆ షూరిటీ ఉన్నందుకు మనల్ని మోసం చేసి అవతలి వాళ్ళు లోన్ కట్టకుండా మన పైన భారమంతా వేశారేమో, అలాంటి బాధితులుగా మనం ఉన్నామా? అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే కూడా మనం మొర పెడితే దేవుడు తప్పకుండా వింటాడు, మనకు తప్పకుండా న్యాయం చేస్తాడు. దేవుడు న్యాయమూర్తి, ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చేటువంటి దేవుడు. కాబట్టి మనము ఎంతో జాగ్రత్తగా ఉందాం. మనమే ఒకవేళ అలాంటి బాధితులమైతే తప్పకుండా ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి వేళ మనం ప్రార్థన చేస్తున్నాము. మనము పగలంతా కూడా మన జీవితంలో ఏమేం జరిగాయో మనం రాత్రి వేళ మనల్ని మనం పరిశీలించుకుంటాం కదా. మనం చేసినటువంటి ప్రతి పాపంను కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ఏదైనా పొరపాటున ఎవరినైనా మనం మాట్లాడి ఉంటే, తూలనాడి ఉంటే ఆ విషయాన్ని బట్టి కూడా దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుణ్ణి క్షమాపణ అడుగుదాం. మనము దేవుడు క్షమాహృదయుడైనటువంటి దేవుడు, మనము క్షమించి మనము మనల్ని క్షమిస్తాడు. మనం కూడా ఒకవేళ ఎవరినైనా పరుషంగా మాట్లాడి వాళ్ళను బాధ పెట్టి ఉన్నట్లయితే వెంటనే రేపే వెళ్ళి వాళ్ళకు క్షమాపణ చెప్పుకోవాలి. మనం క్షమించలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు క్షమించలేను నేను అలాంటి వాళ్ళు ఎవరినైనా సరే అనే పరిస్థితిలో మనం ఉన్నట్లయితే దేవుడు అది ఒప్పుకోడు. దేవుడు ప్రతి ఒక్కరిని క్షమించమని చెప్తున్నాడు. మన హృదయంలో క్షమాపణ అనేది లేకపోతే మన మనవులు కూడా దేవుడు వినడు. కాబట్టి జాగ్రత్త, మనం ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా ఉందాం. దేవుని విశ్వసించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనము దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి. కాబట్టి దేవుని వాక్యం చెప్తున్నది మనము తప్పకుండా ఇవన్నీ కూడా పాటించాలి. కాబట్టి మనము మన ఇరుగు పొరుగు వారితో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్పాడు కనుక మన పొరుగు వారిని ప్రేమిస్తాం. అదేవిధంగా వాళ్ళ పట్ల మనకున్నటువంటి కోపం ఏదైనా ఉంటే దాన్ని తొలగించుకుందాం. వాళ్ళ పట్ల ఏమైనా ద్వేషం ఉన్నట్టయితే తొలగించుకొని పగ ప్రతీకారాలు ఇవన్నీ లేకుండా ఉంటే మన హృదయం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మన హృదయంలో వేదన ఉండదు. ఇప్పుడు మనం ఎవరినైనా ఆఫీస్లో మన కొలీగ్స్తో ఏదైనా మాట మాట వచ్చి సడన్గా ఏదైనా మాటలు అనుకున్నాం అనుకోండి, ఆ మాట మన హృదయంలో గుచ్చుకుంటూ ఉంటుంది కదా. మన హృదయంలో ఎలాగైతే మనం బాధపడ్డామో అలాగే అవతలి వ్యక్తిని మనం ఒకవేళ అని ఉంటే వాళ్ళు అలాగే బాధపడుతూ ఉంటారు. రాత్రి మనకు నిద్ర పడుతుందా? ఆ విషయం పదే పదే జ్ఞాపకం రాదా?
దానివల్ల మనము ప్రశాంతంగా నిద్రపోగలుగుతామా? చిన్న చిన్న విషయాలు కూడా, ఇంట్లో జరిగే చిన్న విషయాలకు కూడా ఒక్కొక్కసారి రాత్రంతా నిద్ర పట్టని పరిస్థితులు ఒకసారి ఎదురుపడతాయి. మనలో మనకు వచ్చే కొన్ని చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, వీటితోనే మనం ఒక్కొక్కసారి చాలా బలైపోతూ ఉంటాము. నిద్ర సరిగా ఉండదు. అయితే ఎప్పుడైతే మన హృదయంలో కల్మషం లేకుండా వెంటనే మనం క్షమాపణ అడుక్కొని వెంట వెంటనే ఆ పరిస్థితులు మనం సరి చేసుకున్నట్లయితే, నీ సహోదరునితో ఏదైనా ఉంటే వెంటనే నీ అర్పణ కూడా అక్కడ వదిలిపెట్టి వెళ్ళమని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి మనం వెంటనే ఏదైనా కూడా పొరపాటు జరిగితే వెంట వెంటనే సరి చేసుకుందాం. మన జీవితాలలో అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మొరపెట్టుకుందాం. మనం బాధితుల మీద తప్పకుండా దేవుడు మనకు న్యాయం తీరుస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి వేళ ప్రార్థన చేసుకుందామా? ప్రభువైన దేవా, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ పగలంతయు మమ్మల్ని కాపాడిన దేవా, నీకు వందనములు. ఈ రాత్రి తండ్రి నీ సన్నిధిలో చేరాం ప్రభా. కుటుంబ ప్రార్థనలు చేసుకున్నాం మా ప్రభా తండ్రి. మరి వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలలో ఈ దినం జరిగినటువంటి ప్రతి పనిలో మీరున్నారని నమ్ముతున్నాం. ఎంతో విజయవంతంగా మా పనులు ముగించుకున్నాం. అయితే ప్రభా, ఈ దినం మేము చేసినటువంటి పొరపాట్లన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. నేను లేకపోతే మేము ఎవరమైనా సరే ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు ఎవరైనా తండ్రి, ఎవరి పట్లైనా పరుషంగా మాట్లాడి, ఒకవేళ నింద నిందతో నిందించే విధంగా మాట్లాడి ఎవరినైనా బాధ పెట్టి ఉంటే తండ్రి దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, మా పట్ల జరిగినటువంటి, నా పట్ల కానీ ఇతరు ఇతరులు ఎవరైనా సరే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని గురించి కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైనా అలాంటి పరిస్థితికి లోనై ఉంటే ప్రభా, వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి వేదన మీరు ఎరుగుదురు. వాళ్ళు ఎంత కృంగిపోయారో, ఎంత అవమానించబడ్డారో, ఎంత నిందించబడ్డారో, ఎంత బాధపడుతున్నారో ప్రభా, ఆ విషయాన్ని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. మీరు న్యాయం తీర్చే దేవుడు. అన్యాయంగా అక్రమంగా ఎవరైనా ఎవరినైనా మరి అని ఉంటే ప్రభా దయ ఉంచి తండ్రి మీరు సహాయం చేయండి. మా ప్రభా, మాకున్న వేదనను తీసివేయండి ప్రభా. ఆ అవమానాన్ని తండ్రి మేము తొలగించుకోవడానికి, దాన్ని మర్చిపోవడానికి మాకు సహాయం చేయండి. అవతలి వ్యక్తిని మేము క్షమిస్తున్నాం ప్రభా. ఎవరైతే మమ్మల్ని నిందించారో వాళ్ళని మేము క్షమిస్తున్నాము తండ్రి. మాకు రావాల్సినటువంటి ఫండ్స్ రాకుండా అడ్డుపడుతున్నటువంటి ప్రతి అంధకార శక్తులను యేసునామములో బంధిస్తున్నాము. ఏ అధికారి అయితేనైనా మాకు ఇవ్వవలసినటువంటి డబ్బు ఇవ్వకుండా అడ్డుకుంటున్నాడో ఆ అధికారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. మీరు న్యాయం తీర్చే దేవుడు ప్రభా, నైనా వెంటనే అది రిలీజ్ అగునుగాక. మా ప్రభా తండ్రి, బ్యాంకులలో లోన్స్ ఇవ్వకుండా ఎవరైతే మేనేజర్లు అడ్డుపడుతున్నారో ప్రభా, ఎవరైతేనైనా అలా అలక్ష్యం చేస్తూ మరి కొంతమందిని ప్రభా కావాలని డిలే చేస్తూ ఉంటారు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని ప్రభా యేసునామంలో సరి అగునుగాక. ప్రభా మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మా తండ్రి దేవా.
ప్రతి అప్పుల సమస్యతో బాధపడుతూ ప్రభా మరి ఇండ్లు అమ్మకానికి పెట్టున్నటువంటి వారి విషయంలో జరుగుతున్నటువంటి డిలే తండ్రి తప్పకుండా నాయన తీసివేయండి ప్రభా. యేసునామంలో అది వెంటనే అమ్ముడు పోవును గాక. మా ప్రభా వారి పరిస్థితులు బాగుపడును గాక, వారి అప్పులు తీరిపోవును గాక. ప్రభా అనారోగ్యంతో బాధపడుతూ కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా త్వరగా కోలుకుందురుగాక. మా తండ్రి దేవా, ఎవరెవరైతే తండ్రి అనారోగ్యంతో మరి క్రిటికల్ కండిషన్స్లో హాస్పిటల్స్లో ఉన్నారో అలాంటి వారిని అందరినీ మీరు ఆదరించండి ప్రభా. దయ ఉంచి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. కుటుంబంలో అస్తవ్యస్త పరిస్థితులు ఏర్పడతాయి ప్రభా. ఈ పరిస్థితులలో తండ్రి మీరే వారికి అండగా ఉండి ప్రతి విషయంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారిని చూసుకుంటున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను మీరు దీవించినైనా వారికి కావాల్సిన ఓపికను, సహనమును దయచేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అప్పుల సమస్యతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ నిద్రలేమి గురై ఎంతో కృంగిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. నాయన వివాహ ప్రయత్నం చేస్తూ ఏదీ కుదరడం లేదు అని అనుకుంటే ప్రభా దయ ఉంచండి ప్రభానైనా తప్పకుండా చక్కటి సంబంధాన్ని వారికి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా సంతానం కొరకు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి ప్రభా మరి ప్రతి విధమైనటువంటి లోపమును సవరించి మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు కదా మా తండ్రి దేవా. ప్రతి పరిస్థితిని బాగు చేయగలరు. మీరు సహాయం చేసిన వారికి తప్పకుండా చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ దినం ప్రభా ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే ప్రభా వాళ్లకు క్షేమమైన క్షేమకరమైనటువంటి ప్రసవం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, వృద్ధులు, చిన్నారులు, మరి అనాథలు, దిక్కులేని వారు తండ్రి, ఆశ్రయం లేనటువంటి వారు, ఎలాంటి వారు ఉన్నా తండ్రి అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించుము తండ్రి. మరి దుర్వ్యసనాలకు బానిసలై ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు ఇన్వాల్వ్ అయితే తప్ప మనుషులకు అది అసాధ్యం, కానీ నీకైతే సమస్తము సాధ్యం ప్రభా. రక్షణ నువ్వు మాత్రమే ఇవ్వగలవు, నూతన స్వభావం పెట్టగలవు, నూతన హృదయాన్ని ఇవ్వగలవు, రాతి గుండెని తీసివేసి మాంస గుండెని ఇవ్వగలిగిన దేవుడవు ప్రభా. నీ యొక్క ఆత్మను వారిలో ఉంచగలవు తండ్రి. మా ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ తప్పకుండా చక్కటి మారు మనసు అనుగ్రహించిన అందరూ నీ బిడ్డలుగా మరి నిలబడటకు తండ్రి, నీ కొరకు నిలబడటకు సహాయం చేయండి తండ్రి. రెండవ రాకడ సిద్ధ రా దగ్గరలో ఉన్నగా తండ్రి మేము ఎంతగానో సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి గురించి దుఃఖిస్తున్నటువంటి తల్లిదండ్రుల దుఃఖాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించే పరిస్థితిని దయచేయము మా తండ్రి. యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి పరిస్థితిని తండ్రి తీసివేయం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని, మనస్పర్ధలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి ప్రభా. తండ్రి, మా ఇండ్ల చుట్టూ మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెగా వేస్తున్నారు. నమ్ మేము నమ్ముతున్నాం, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఎలాంటి దొంగల భయం కానీ విషపురు కాట్ల వల్ల కానీ భయం లేకుండా, దుష్ట స్వప్నాలు కలగకుండా కాపాడండి. అంధకార శక్తుల క్రియలను యేసునామములో లయం చేస్తున్నాం తండ్రి. ప్రభా, ఉదయకాలంలో మేము ఆరోగ్యంతో సజీవంగా నిద్రలేచి తండ్రి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తున్నప్పుడు తండ్రి మా ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటూ నైనా ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.